కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఏడో వార్డు కౌన్సిలర్గా అత్యధిక మెజార్టీతో ఈర్ల స్వరూపను గెలిపించుకుంటామంటూ ఏడో వార్డు కాలనీ వాసులు పేర్కొన్నారు. peddapalli muncipal పరిధిలోని ఏడో వార్డులో వసంత పంచమి సందర్భంగా బంగారు మైసమ్మ వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించి ఈర్ల స్వరూప సురేందర్లు కాలనీ వాసులతో కలిసి ప్రచారం ప్రారంభించారు. భూమ్నగర్ కాలనీ వాసులంతా ఇంటింట ప్రచారం నిర్వహించి తమ కాలనీ వాసురాలైన ఈర్ల స్వరూపను అత్యధిక మెజారిటీతో గెలిపించుకుంటామంటూ గంటాపదంగా ఇంటింట ప్రచారం నిర్వహించారు. ఈ నేపథ్యంలో కాలనీ వాసులు మాట్లాడుతూ పెద్దపల్లి వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ అయిన ఈర్ల స్వరూప సురేందర్ల కుమారుడు అకాల మృతి చెందగా వారు మానసిక క్షోభకు గురై మానవ సంబంధాలకు దూరమై ఆరు మాసములుగా ఇంటి పట్టునే ఉంటున్నారని, వారు అలాంటి స్థితిగతుల మధ్య ఇప్పుడు రాజకీయ ప్రవేశం చేయనట్లయితే మరింత కుంటుపడే అవకాశం ఉంటుందంటూ భావించిన కాలనీవాసులంతా ఏకతాటిపైకి వచ్చి ఈర్ల స్వరూపను కాలనీలో ఏడో వార్డు కౌన్సిలర్గా పోటీ చేయాలని అభ్యర్థిస్తూ ఈర్ల స్వరూప కుటుంబ సభ్యులను మెప్పించి ఒప్పించి ప్రచారానికి తీసుకొచ్చారు. ఈ నేపథ్యంలో ఇంటింట ప్రచారం నిర్వహిస్తూ అత్యధిక మెజార్టీతో ఈర్ల స్వరూపను కాంగ్రెస్ అభ్యర్థిగా గెలిపించుకుంటామని కాలనీవాసులు పేర్కొన్నారు.
నమస్కారం, నా పేరు శ్రీశెట్టి కవిత. ఏడో వార్డు మైసమ్మ వాడ కాడ నుంచి వాళ్ళ వసంత పంచమి సందర్భంగా మా ఈర్ల స్వరూప అక్కయ్య గారిని మా సొంతంగా నిల్చోబెట్టి గెలిపించుకుందామని కోరుకుంటాను. కాంగ్రెస్ ప్రభుత్వం తరపున మాకు ఇందిరమ్మ ఇల్లు కూడా రావడం జరిగింది, డబుల్ బెడ్రూమ్ రావడం జరిగింది. మా కాలనీ వాసులు అందరూ కలిసి మా ఈర్ల స్వరూప అక్కయ్య గారిని గెలిపించుకోవాలని కోరుకుంటాను.
ఏడవ వార్డు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఈర్ల స్వరూప గారిని ఎమ్మెల్యే గారి ఆశీస్సులతో బలపరుస్తున్నాం కాబట్టి ఎమ్మెల్యే గారి విద్యా ఆశీస్సులతో అందరి మా వార్డు ప్రజల ఆశీస్సులతో ఉండాలని ఆ దేవుని కోరుకుంటున్నాం. వసంత పంచమి రోజున మంచి రోజు కాబట్టి ఈరోజు మా వాడ కులదైవమైన బంగారు మైసమ్మ గారి ఆశీస్సులతో ఈ రోజు నుండి వార్డు ప్రజలందరం కలిసి అత్యధిక మేరకు గెలిపించుకుందామని హామీ ఇస్తున్నాం. స్వరూప గారు నిల్చుంటాను కార్పొరేట్ అభ్యర్థిగా. ఇంట్లో కొంచెం ఇంట్లో కొంచెం మైండ్ ఫ్రీ ఉండాలని ఉద్దేశంతో మేము అట్లా. నమస్కారం. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి
ఆగోరే ఒక నిమిషం. సైనికులు గిటు గిటు.
స్వరూప ఇచ్చిన ఇల్లు కాంగ్రెస్ పార్టీ నుంచి.
చేయి గుర్తుకు ఓటేసి కొంచెం.
గట్లా లేరాళ్ళు.
నిలబడతాం.
పరగానే ఒక రౌండ్ అయిపోయింది అంతే ఇక. మీ చాయిస్ అది. మళ్ళీ గుడికాడికి రానే పడుతుంది, వేసుకుంటా.